Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు థంబ్‌నెయిల్లో చూపించినట్టుగా నాకున్నటువంటి చిన్న గార్డెన్ ఏదైతే ఉందో దాన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని మార్పులు అయితే చేశానండి. అవి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా అయితే నేను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత షేర్ చేసుకోవాలి అనుకున్నాను. కాకపోతే నేను అది కంప్లీట్ చేసేటప్పటికి వరకు కూడా నేను ఆగలేక సరే ఎంతవరకు అయిందో అంతవరకు ఇప్పుడు షేర్ చేసుకుంటాను, తర్వాత మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు షేర్ చేసుకుంటాను మిగతాది. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు నేను నా ఫస్ట్ vlogs నుంచి చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుందండి. నేను ఆన్లైన్లో చూసే టైలరింగ్ నేర్చుకున్నాను, మిషన్ తీసుకున్నాను అని చెప్పాను కదా. ఈ మిషన్కి సంబంధించి కూడా నేను వీడియోస్ అనేది చేశాను, ఒకసారి చూడండి. ఇక్కడ వీడియోస్లో అక్కడక్కడ కామెంట్స్ ఏంటంటే మీరు వర్క్ చేసుకునేటప్పుడు చూపించండి అనేసి అన్నారు. ఈ బ్లౌజ్కి అసలు ప్లాన్ లేదండి, మిడిల్లోనే మరీ ప్లెయిన్గా ఉంది కదా అని హ్యాండ్స్ అతికేటప్పుడు అయితే నేను వర్క్ చేశాను. హ్యాండ్ వర్క్ ఒకటే ఓకేనండి, మనం పైన క్లాత్ కావాలంటే ఎప్పుడైనా అతుక్కుని చేసుకోవచ్చు. ఈవెన్ బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత కూడా మనం హ్యాండ్ అనేది విప్పేసుకుని లోపల చిన్న క్లాత్ అనేది అటాచ్ చేసుకుని వర్క్ చేసుకోవచ్చు. బట్ నెక్కి వచ్చేసరికి అలా కాదండి, నెక్ వర్క్ చేయాలి అంటే ప్రాపర్గా ముందు నుంచి మనకు ప్లాన్ ఉండాలి. బట్ నాకు ఈ బ్లౌజ్ ఏంటంటే హెమ్మింగ్ పట్టి వేస్తాను చూసారా, ఆ వెడల్పుకి సరిపడగా జస్ట్ ఒక చిన్న బద్దెలా అయితే వేసాను అనమాట. అంటే హ్యాండ్స్ వరకు బాగుంది, తర్వాత మళ్ళీ నెక్ వచ్చేసరికి కొంచెం డల్ అనిపించింది, అందుకని ఆ విధంగా అయితే వేశాను. అలాగే ఇది వచ్చేసి నేను నేర్చుకునేటటువంటి ఈ టైలరింగ్లో ఇంకొక ఒక స్టెప్ ముందుకు వెళ్ళాననే చెప్తానండి. ఎందుకంటే మనకి బ్లౌజు వెనుక ముందు లోపల బయట కూడా అంత ఇన్విజిబుల్గా ఉండేలాగైతే నేర్చుకున్నాను. ఇది సెకండ్ బ్లౌజ్ అండి కుట్టడం. ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ అయితే వీడియో పక్కన పెట్టుకుని నేర్చుకున్నాను. ఇదైతే నేను అది గుర్తుపెట్టుకుని ఇంకొకసారి ఏమి చూడకుండా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. ఇలాంటి క్లాత్లు ఏంటంటే మనకి హ్యాండ్స్ దగ్గర జాయింట్స్ చేస్తాం చూసారా, హ్యాండ్స్కి కానివ్వండి, లేకపోతే మనకి కింద మనం ఈ షేప్ బెల్ట్ వేసే దగ్గర ఏంటంటే కుట్లు అనేది ఊడిపోతూ ఉంటాయి కదా, అదొకటి. ఇంకొకటి ఏంటంటే లోపల మనకి ఖర్చు ఉంటుంది కదండి, ఖర్చు దగ్గర క్లాత్ అనేది గుచ్చుకున్నట్టుగా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఈ టైప్ క్లాతులు మన్నిక అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి. అలా కాకుండా మనం ఇలాగా ఇన్విజిబుల్గా అంటే మనకి ఖర్చులన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి బ్లౌజ్ని మనం ఎటు తిప్పినా సరే ఒకేలా ఉండేలాగా కుట్టుకున్నామంటే ఇలాంటి క్లాతులకి కొన్ని రోజులు బాగుంటుంది, డ్రె చూడటానికి బాగుంటుంది, మన్నిక కూడా కొంచెం ఎక్కువ రోజులు మన్నుతుందండి. సో చాలా ఈజీ నేర్చుకుంటే మనకి ఇవాళ రేపట్లో యూట్యూబ్లో కుప్పలు తెప్పలుగా ఉన్నాయండి వీడియోస్ అయితే మాత్రం.
ఈజీగా నేర్చుకోవచ్చు. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజేనండి, అందుకే దీని గురించి ఏం పెద్ద ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను. హ్యాండ్స్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా అయితే డిజైన్ వేసుకున్నాను. చాలా సింపుల్ అండి. నాకు ఈ డిజైన్ వేయడానికి టూ హ్యాండ్స్కి వేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. ఇదేంటంటే మనం ఇది లైనింగ్ లేకుండా డైలీ వేర్ శారీ మీదకి ఏదో కుట్టిన బ్లౌజ్ అండి, అందుకే నేను వేయలేదు. సో వర్క్ ఇలా రావాలి అంటే మాత్రం కంపల్సరిగా లోపల మనకి బకరం పీస్ కానీ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ కానీ వేసుకోవాలండి. ఇక్కడ నేను కాటన్ క్లాత్ అనేది ఒక మూడు ఫోల్డింగ్లో వేసి వేసాను అనమాట. అంటే మనకి పెట్టుకునేటటువంటిది ఎంత దలసరిగా ఉంటే వర్క్ అనేది అంత స్ట్రాంగ్గా వస్తుందండి. సో నేను హ్యాండ్స్ వరకు అయితే కాటన్ది క్లాత్ అనేది వేసాను. నెక్ ఇదిగోండి ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, సో ఎంత సన్నగా ఉందని ఈ హెమ్మింగ్ పట్టి ఏదైతే ఉందో దానికి సరిపడగా ఇలా అయితే వేసానండి. ఇంకా మన విషయానికి వస్తే ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మనం అలికిన దగ్గర ఒలికినా చాలు అంటారు కదా, అలాగా మొత్తం షేడ్ అవుట్ అయిపోయి పాడైపోయినాయండి ఈ పాట్స్ అనేవి. కాకపోతే ఏంటంటే వాటిని కొత్తగా తెచ్చి రీపాట్ చేయడానికి నాకున్న ప్రాబ్లం వల్ల ఇల్లు చేంజ్ అవ్వాలనుకోవడం, ఇది రెంటెడ్ హౌస్ అవ్వడం, ఎప్పుడు చేంజ్ అవుతామో తెలియకపోవటం, మళ్ళీ వెళ్ళిన దగ్గర వీలు ఉంటుందో లేదో అన్న ఒక ఇది ఉండిపోయింది కదా. కాకపోతే వీటిని ఏదైనా రీమోడల్ చేయాలి అనుకున్నాను. ఎంత చెట్టుకి ఎంత గాలి అన్నట్టు నాకున్న దాంట్లోనే ఏదో అనుకున్నానండి. అందుకని కలర్ అయితే తీసుకొచ్చాను, వేశాను. మీకు ఇక్కడ లుక్ ఎలా కనిపిస్తుంది అనేది నాకు అంత ఐడియాగా కనిపి తెలియట్లేదు, కానీ మామూలుగా రియల్గా చూస్తే మాత్రం పాట్స్ ఎలా ఉన్నాయంటే మనకి టేకు మంచాలు ఉంటాయి చూసారా, మామూలుగా ఇంట్లో మంచాలు ఉంటాయి కదా, అదే టైప్లో మనకి ఫ్రెష్గా వార్నిష్ వేస్తే ఎంత షైనింగ్గా ఉంటే సేమ్ అదే ఫినిషింగ్లో ఉన్నాయండి. కుండీలు మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, ఒకటి వేసింది ఒకటి వేయింది అనమాట. అంటే ఎలా ఉంటాయి చూద్దాం, లేకపోతే ఇదే కలర్ కంటిన్యూ చేయనా లేకపోతే కలర్ మార్చేద్దాం అన్నట్టుగా వేసానండి. అక్కడొకటి అక్కడొకటి. నాకు చాలా బాగా అనిపించింది, సరిపోతుంది అనిపించింది. అందుకని కొన్ని వీలున్న వాటికి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. ఇది ఒక ప్లాస్టిక్ డబ్బా అండి, పైన మూత అయితే పోయిందనమాట. లిల్లీ పువ్వుల టైపు మొక్క అనేది వేశాను. ఇది వచ్చేసి ఇలా ఒక సైడ్ ఏమో ఇలా ఈ బొమ్మలు అనేది వేశానండి. ఒక ఒక సైడ్కి వచ్చి మళ్ళీ సేమ్ బొమ్మ అనేది వేశాను. బ్యాక్ సైడ్ ఏమో ముగ్గులు అనేది వేసానండి. అంటే కొన్ని రోజులు ఇలాగా కొన్ని రోజులు అలాగా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. మొత్తం రెండు పక్కల ఒకటే అంటే కొంచెం చూడటానికి బోరుగా ఉంటుంది కదా అన్నట్టు ఈ రెండునేమో ఇలా వేశాను. ఈ టూను ఈ బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి ఒక ముగ్గు అనేది వేసానండి. రెండు కూడా చాలా బాగున్నాయి అనిపించింది.
పైన అదిగోండి లిల్లీ టైప్ ఫ్లవర్ అనమాట అది. ఇది వచ్చేసి కొంచెం పెద్ద కుండీనేనండి. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, అదే క్రోటన్ మొక్కలకి కొన్ని మొక్కలకి ఇలాగా మట్టి పెట్టి వేర్లు కట్టేస్తున్నాను అని. అవి వేర్లు బాగా వచ్చాయండి. సో అందుకని మొదలంతా తీసేసి అక్కడ వరకు కట్ చేసి దీన్ని మళ్ళీ రీపాటింగ్ చేశాను అనమాట వేరే పాట్లోకి. అది కూడా అంతేనండి. ఈ పాట్స్ అన్నీ కొని చాలా రోజులు అయిపోయింది, వన్ ఆర్ టూ ఇయర్స్ అయిపోయింది. అందుకని జస్ట్ మళ్ళీ కొత్తగా కొంచెం కలర్ అనేది వేసి ముగ్గులు అనేది వేసుకున్నాను. ప్రస్తుతానికి నేనున్న దగ్గర నాకు ఇదే చాలా పెద్ద మెయింటెనెన్స్, చాలా పెద్ద గార్డెన్ అండి. సో దీన్ని నేను జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఇది వచ్చేసి నేను ఎప్పుడో వేసుకున్నానండి, వాటర్ టిన్ అనమాట. స్టార్టింగ్లో వేసుకున్నాను. ఏమి ఇప్పుడేమో ఈ కలర్ వేసుకున్నాను. ఇంకా ఇదే టైప్లో ఇంకా చిన్న చిన్నవి ఉంటే వాటికి కూడా వేసుకున్నానండి. వీలైనంత వరకు వేసాను. ఇంకా వేసుకోవాల్సినవి ఇంకా చక్కగా నీట్గా సర్దుకోవాల్సింది చాలానే ఉందండి. కాకపోతే ఒకరోజు టైలరింగ్, ఇంపార్టెంట్ బ్లౌజులు ఒకటి, డ్రెస్సులు అవి ఉన్నాయి. అందుకని ఒకరోజు ఇది, ఒకరోజు అది, ఒకరోజు ఇంట్లో కొంచెం పనులు ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. కంప్లీట్ ఈ మంత్ ఎండింగ్ కల్లా మొత్తం కంప్లీట్ చేసి సర్దాలి అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో. మా వారు వచ్చే లోపల మొత్తం అన్నీ సర్దేయాలి అనుకుంటున్నానండి. మరి అనుకోవడం అయితే అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. మొత్తం ఇలా వేసిన తర్వాత ఇక్కడ దీనికి కూడా ముందైతే నేను జస్ట్ నార్మల్ పెయింట్ వేసి వదిలేసానండి. ఎందుకో నాకు అంత లుక్ అనిపించలేదు అనమాట, నిండుగా అనిపించలేదు. అందుకని మళ్ళీ దీనికి కూడా మళ్ళీ పెయింట్ వేశాను. నేను అంతేనండి, నా దగ్గర చేతిలో ముగ్గున్నా, ఇలా పెయింట్లు ఉన్నా, ఏదున్నా కొంచెం ఖాళీ ఉన్నా సరే ఏదో ఖాళీగా వెలుతుగా అనిపిస్తుంది అనమాట. నింపుకుంటా వెళ్ళిపోతాను. ముగ్గులు కూడా అంతేనండి, ఒక ముగ్గుని స్టార్ట్ చేస్తాను, ఇంకో దీని పక్కన వెలుతుగా ఉంది, దీని పక్కన వెలుతుగా ఉందని అలా వేసుకుంటూ వెళ్తాను. ఇది వచ్చేసి మనకి అరుణ్ ఐస్ క్రీమ్స్ వస్తున్నాయి కదండి, కేకుల కింద వస్తున్నాయి కదా ఇప్పుడు. అలా ఈ ఈ మధ్య కాలంలో బేకరీ కేక్స్ కట్ చేయడం అనేది చాలా తగ్గిపోయింది అనమాట. ఈ ఐస్ క్రీమ్ కేక్సే న్యూ ఇయర్కైనా దేనికైనా అలా కట్ చేస్తున్నాము. ఈ బాక్స్కి పైన మూత ఉంటుంది కదండి, అదనమాట. ఇప్పుడుకి నా దగ్గర ఇలాంటివి నాలుగు ఉన్నాయి, కానీ ఏది ఖాళీగా లేదండి. నాలుగిట్లోనూ మొక్కలు వేసేసాను. కాకపోతే దీనికి పెయింట్ వేస్తే ఎలా ఉంటుందని ఒక ఉద్దేశంతో దీనికి కూడా పెయింట్ వేసానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వరకు నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను అనమాట. నేను ఎలా ఉంటే బాగుంటుంది అనుకున్నానో అలానే అనిపించింది. కాకపోతే ఈ కింద కూడా మనం ఏదైనా పెయింట్ అంతా వేసుకుని ముగ్గులు పెట్టుకుని వేసుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుందండి. కాకపోతే ఆ రేటు మనకు లేదు కాబట్టి మనకి ఎంతవరకు ఉందో అంతవరకు మనం చేసుకుంటే సరిపోతుంది కాబట్టి చేశాను. సో వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.